Hi hello welcome to my channel devansivlogs. ఇక్కడ వ్లాగ్ వచ్చేసి గురువారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఉదయాన్నే స్టార్ట్ చేశాను. వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా, ఎండ చూడక ఎన్ని రోజులైనా అన్నట్లుంది. ఒక వారం నుంచి వర్షాలు కంటిన్యూగా పడుతూనే ఉన్నాయి కదా. ఇంకా పడే చోట చాలా బీభత్సమే చేస్తుంది వాన వచ్చేసి. ఇక్కడ అంతగా లేదు, మామూలుగానే ఉన్నాయన్నమాట వర్షాలు వచ్చేసి. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మట్టికాయ కూర, రొట్టె, చపాతీ చేయాలి. ముందు రోజు గుర్తు లేదనమాట, అసలు ఆలోచించుకోలేదు ఏం చేయాలి అన్నట్లు. ఇంకా ఉదయం లేచి ఫాస్ట్ ఫాస్ట్ ఇల్లంతా కసులు కొట్టేసి బండలు తుడచలేదనమాట. పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత తుడుచుకుందాము అనేసి ఇంకా ముందు మట్టికాయలు అయితే కూర్చొని ఒలిచేసుకున్నాను. అన్నీ హాఫ్ కిలో తెచ్చారనమాట. అవి మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను, ఒలిచేసాను అనమాట. ఇంకా ఒలిచి ఇప్పుడు ఒకటేసారి కూర కుక్కర్లో వేసేస్తున్నాను. ఉడకబెట్టి సపరేట్ వేయడం ఎందుకు అన్నట్లు ఒకటేసారి త్వరగా అయిపోతుంది కదా అని. ఇంకా పిల్లలు స్కూల్కి పోవాలి, మళ్ళీ లేట్ అవుతుంది అనేసి ఇంకా ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇంకా హాస్పిటల్ కూడా క్యారియర్ పంపించాలన్నమాట. ఇంకా పిల్లల వాళ్ళకైతే చపాతీ చేసి వాళ్ళు తిని పంపించిన తర్వాత ఇంకా మళ్ళీ రొట్టె వేసి హాస్పిటల్కి పంపించాము. ఇంకా కూర అయితే పెట్టేశాను అనమాట. ఇంకా బండలు ఏం తుడిచలేదు, ఇంకా వర్షాలు పడుతున్నాయి, కొంచెం హెల్త్ బాగలేదనమాట. దానికోసం ఇంకా ఉదయాన్నే ఏం పని సరిగా చేయట్లేదు. ఇల్లంతా ఫస్ట్ పాస్కస్ అయితే కొట్టేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. టిఫిన్ చేసి పిల్లలు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత మిగతా పనులు చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ గిన్నెలో వేడి నీళ్ళు కాబెట్టేసాను అనమాట. ఉదయాన్నే కొంచెం వేడి నీళ్ళు అయితే తాగుతాము బ్రష్ చేసి. ఇంకా మట్టికాయలు అయితే కడిగేస్తూ ఉన్నాను అనమాట. అన్నీ నీట్గా ఇప్పుడు ఒలిచేసుకున్నాను కూర్చొని. ఇంకా కూర అయితే పెట్టేశాను అనమాట. ఒక సైడ్ స్టవ్కి తాలింపు అయితే పెట్టేశాను. నేను కుక్కర్లోనే చేస్తాను అనమాట. మా ఇంట్లో చాలాసార్లు చెప్పాను కదా, గ్రేవీ కావాలి, ఏ కూర చేసినా గ్రేవీ కావాలి అనమాట. దానికోసం ఇంకొకటేసారి కుక్కర్లో పెట్టేశాను. ఇంకా ముందు రోజు వండిన అన్నం కూడా కొంచెం ఉండిందనమాట. కాకపోతే ఉదయాన్నే ఎవరు అన్నం తినరు ఇంట్లో. ఇంకా కుక్కర్ పెట్టేసి స్టవ్ పైన అందులో తగినంత ఆయిల్, పోపు దినుసులు వేసి ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా కొంచెం బాగా మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా చాలా కొంచెమే అనమాట. అది కూడా అయిపోయింది ఇంట్లో, అప్పటికప్పుడు గుర్తొస్తే దంచుకున్నాను చిన్న రోట్లో. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కొంచెం అల్లం వేసి దంచి ఇదిగోండి ఇంతే అనమాట వేసింది. నేనైతే ఎక్కువ మసాలాలు వాడను, కొంచెం సింపుల్గా ఉంటేనే బాగుంటుంది అన్నట్లు కొంచెమే వేసాను అనమాట. మామూలుగా అయినా మసాలాలు తక్కువే మా ఇంట్లో. ఇది వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేదాకా మగ్గించుకొని తర్వాత అందులో ఇంకా మనం ఏమేమి వేసుకుంటామో అవన్నీ వేసేసుకోవాలి. కారము, పసుపు, ఉప్పు, కొంచెం ఎండు కొబ్బరి పౌడర్ వేస్తే కొంచెం గ్రేవీలాగా వస్తుంది అనమాట. ఇవన్నీ వేసేసి ఇంకా మట్టికాయలు వేసి కలిపి కొంచెం వాటర్ యాడ్ చేసేసి కుక్కర్ విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. బాగుంటుంది కూర వచ్చేసి, చిక్కుడుకాయ కూడా చిక్కుడుకాయ లాగా అనమాట.
చిక్కుడుకాయ కానీ మట్టికాయ కానీ బాగుంటుంది కూర వచ్చేసి. చిక్కుడుకాయ కన్నా మట్టికాయనే ఇష్టం అనమాట. ఇంక ఇదిగోండి ఇందులో ఉప్పు వేసాను, పసుపు, కారము, కొంచెం ఎండు కొబ్బరి పౌడర్, అంతే. ఇంకా ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసి ఇంకా మనం కట్ చేసి పెట్టేసుకున్న మట్టికాయలు ఉన్నాయి కదా అవి వేసేసి ఇంకా తగినంత వాటర్ వేసేసి ఒక రెండు విజిల్స్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. బాగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇది కొంచెం ఉడకబెట్టిన మామూలుగా మట్టికాయలు సపరేట్ పక్కన ఉడకబెట్టేసుకొని తాలింపులా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఎలా చేసుకున్నా బాగుంటుంది తినే వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడైతే మట్టికాయలు వేసేస్తున్నాను కదా, ఇంక ఇవన్నీ బాగా కలిపి వాటర్ యాడ్ చేసేసి ఇంకా విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా పిల్లలకు చపాతీ చేయాలన్నమాట. పిండి కూడా కలపలేదు. ఇంకా పిండి కలిపి పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పెట్టి ఇంకా పిల్లలకు ఫాస్ట్గా చపాతీ చేసి వాళ్ళు తిని వెళ్ళిన తర్వాత ఇంకా ఇల్లంతా బండలు తుడుచుకొని మళ్ళీ స్నానం చేసి మళ్ళీ రొట్టె చేయాలి. ఇంకా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఇచ్చి రావాలన్నమాట. నేను మా ఆయన ఇద్దరం వెళ్ళాము. పెదనాన్న హెల్త్ బాగాలేదని చెప్పాను కదా. ఇంకా కూర అయితే పెట్టేశాను అనమాట, అవుతుంది. విజిల్ ఒక రెండు విజిల్స్ పెడితే సరిపోతుంది, కూర రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా కూర అయ్యేలోపు చపాతీ రుద్దేసి కాలుస్తే అయిపోతుంది. ఇంకా ఫాస్ట్గా పిల్లల్ని అయితే పాపకు జడ వేసేసేస్తాను ఇప్పుడు. కూర అయ్యేలోపు ఫస్ట్ జడ వేసి పిండి కలిపి పెట్టి పాపకు జడ వేసి ఇదిగోండి పిండి కూడా తీసి పెట్టుకున్నాను. పిండి కలిపి పెట్టి పాపకు జడ వేసి తర్వాత ఇంకా చపాతీ చేసేలోపు పాప స్నానం చేసి వచ్చేస్తుంది అనమాట. ఇంకా టీ తాగడం అన్ని పనులు అయిపోయాయి. ఇంక ఇక్కడ వచ్చేసి సాయంత్రం అనమాట. తర్వాత నేను వీడియో ఏం షూట్ చేయలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా టైం అవుతుంది అన్నట్లు. ఇది సాయంత్రం వచ్చేసి ఇంక ఇక్కడ చూడండి ఎన్ని సామాన్లు ఉన్నాయో. మధ్యాహ్నం ఏం కడగలేదన్నమాట. మధ్యాహ్నం కూడా ఓన్లీ అన్నం ఒకటే వండాను. ఉదయం చేసిన మట్టికాయ ఉండింది, ముందు రోజు పప్పు కూడా కొంచెం ఉందన్నమాట. అలాగే ఇంకా మామిడికాయ పచ్చడి ఉంది అన్నట్లు ఏం చేయలేదు. ఇంక ఇదిగోండి కూర కూడా కొంచెం ఉంది అనమాట, ఇది తీసి పెట్టాలి. ఇంకా నెక్స్ట్ డే ఇడ్లీకి నానబెట్టాను. మినపప్పు కడగాలి, రవ్వ కడగాలి, ఈ సామాన్లన్నీ కడగాలి. మళ్ళీ నైట్ వంట ప్రిపేర్ చేయాలన్నమాట. చాలా పనులు అయితే ఉన్నాయి, ఇవన్నీ ఇప్పుడు పూర్తి చేయాలి. ఫస్ట్ సామాన్లు అయితే కడుక్కోవాలన్నమాట. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు స్కూల్ నుండి. ఇంకా పిల్లలకు పాలు వేడి చేసిస్తే వాళ్ళు పాలు తాగేసి ఇంకా హోంవర్క్ అయితే రాసుకుంటారు. ఆలోపు పనులన్నీ చేసుకుందాంలే అనేసి ఇంకా పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఈ కప్పు నిండా కూర అయితే మిగిలిందనమాట. ఉదయం చేసినది హాఫ్ కిలో చేశాను కదా. మామూలుగా అయితే మాకు పావు కిలోనే ఒక రెండు సార్లకు వస్తాయి అన్నమాట. హాఫ్ కిలో మొత్తం చేశాను కదా, కొంచెం మిగిలింది. ఇంకా హాస్పిటల్కి పంపించి వాళ్ళకి కావాలి అన్నట్లు ఎక్కువే చేశాను ఉన్నదంతా.
తర్వాత చూడండి ఎన్ని సామాన్లు ఉన్నాయో. ఇప్పుడు ఇవన్నీ కడిగేస్తున్నాను. ఇవన్నీ కడిగి నీట్గా ఇంకా వీటి ప్లేస్లో సర్ది వంట అనేది స్టార్ట్ చేయాలి. వంట వచ్చేసి ఇంకా కాకరకాయ ఫ్రై, బీట్రూట్ కొన్ని ఉన్నాయి, కాకరకాయలు కొన్ని, క్యారెట్ కొన్ని ఉన్నాయన్నమాట. క్యారెట్ బీట్రూట్ కలిపి ఒక ఫ్రై చేశాను, కాకరకాయ ఒక ఫ్రై చేశాను అనమాట. తర్వాత అన్నం ఉంది మధ్యాహ్నం వండినది. పిల్లల కోసము ఎగ్ రైస్ కలుపుకోవాలి. ఇంకా చాలా పని అయితే ఉంది చూడండి. ఇప్పుడు సామాన్లు అన్నీ కడిగేది అయిపోయింది. ఇవన్నీ నీట్గా సర్దేసుకోవాలి. వేటి ప్లేస్లో అవి పెట్టేసి ఇంకా మళ్ళీ వంట స్టార్ట్ చేస్తే ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి. ఉదయం ఎలా ఉంటాయో సాయంత్రం కూడా అలానే ఉంటాయి అన్నమాట. ఇంకా మళ్ళీ రొట్టె కూడా చేయాలి. పిల్లలకైతే ఎగ్ రైస్ కల్పించాను కదా, ఇంకా రొట్టె వచ్చేసి మాకే అనమాట. మూడు రొట్టెలు చేశాను. ఇంకా పెద్దమ్మకు ఒకటి, నాకు ఒకటి, మా ఆయనకు ఒకటి అని. నేను ఒకటి తినలేదు, నేను హాఫ్ తిన్నాను, మా పాప సగం తినిందనమాట. మా పాప రొట్టె పాలు బాగా తింటుంది. అందులో బెల్లం వేసి కల్పించాను అనుకోండి బాగా తింటుంది. అది తినడం వల్ల పిల్లలు కూడా లావు అవుతారనమాట. ఇంతకుముందు బాగా రోజు పెట్టేదాన్ని, ఈ మధ్య కొంచెం తక్కువ అయిందనమాట. ఇదిగోండి సామాన్లు అన్నీ కడిగేసి ఇంక ఇప్పుడు నీట్గా సర్దేసుకున్నాను. పెద్దోడైతే ఇప్పుడు వచ్చాడనమాట స్కూల్ నుంచి. సిక్స్ అయింది టైం వచ్చేసి ఇప్పటికి. ఇంకా వాడికి పాలు పోసి ఇచ్చేస్తే పాలు తాగేసాడనమాట వాడు కూడా. ఇంకా హోంవర్క్ అయితే స్టార్ట్ చేశారు పిల్లలు. ఇంక ఇదిగోండి ఇల్లంతా ఇప్పుడు నీట్గా అయిపోయింది కదా. ఇంకా ఇడ్లీ కూడా కడిగి పెట్టేసుకున్నాను చూడండి. కడిగి అంతా పప్పు అంతా నీట్గా మిక్సీ రుబ్బేసుకొని కలిపి పెట్టేసాను. ఓ పని అయిపోతుంది, పనిలో పని అనేసి. ఒకసారి పని స్టార్ట్ చేశాను అనుకోండి, ఆ పని అయిపోయే వరకు ఇంకా పక్కకు రాను అనమాట. ఫాస్ట్గా ఒకటేసారి ఇంక అన్నీ చేసేసుకుంటాను. కొద్దిసేపు కూర్చోవడం, కొంచెం పని చేసుకోవడం ఇలా ఏం చేయను అనమాట. ఆ పని ఉందంటే అయిపోయే వరకు ఇంకా పక్కకు రాను అనమాట. ఇంకా అన్నీ కడిగేసి సర్దేశాను. ఇప్పుడు వంట అనేది స్టార్ట్ చేయాలని చెప్పాను కదా. ఇదిగోండి ఇంక ఇక్కడ కూరగాయలు వచ్చేసి కాకరకాయలు కొన్ని ఉన్నాయి, ఇంకా క్యారెట్ బీట్రూట్ ఇవి కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకా హాస్పిటల్కి మళ్ళీ క్యారెట్ పంపించాలి అనుకున్నాను కానీ ఇంటి నుంచి తెచ్చినారనేసి అన్న వాళ్ళకు ఉంది అన్నారు. ఇంకా పెద్దమ్మకు, నాకు, మా ఆయనకు అనమాట. నాకు ఆ విషయం ఫస్ట్ తెలీదు, ఉంది అనేది హాస్పిటల్ తెలియదు అనమాట అనేసి అన్నీ చేశాను. లేదంటే కాకరకాయ ఒక్కటి చేసినా మాకు సరిపోయేది ముగ్గురికి. పిల్లలకి ఎగ్ రైస్ కలిపానని చెప్పాను కదా. ఇంకా నాకు, మా ఆయనకు, మా పెద్దమ్మ ఈడే ఉందన్నమాట. ఇంకా మా ముగ్గురికి కాకరకాయ ఒక్కటే అంటే సరిపోయేది. ఇంకా సరేలే ఏం కాదు, నెక్స్ట్ డేకైనా పనికి వస్తుంది, ఉంటుందిలే కూర పాడు కాదు అనేసి అనేసి ఇంకా కాకరకాయ కొంచెం తిన్నాము. ఆడికి కాకరకాయ మిగిలింది, క్యారెట్ బీట్రూట్ ఫ్రై కూడా మిగిలింది అనమాట. ఇంక ఇంట్లో వచ్చేసి ఇవి చేస్తే ఇప్పుడు క్యాబేజ్ ఒక్కటి ఉంటుంది, ఇంకా కూరగాయలు అన్నీ అయిపోయాయి అనమాట. క్యారెట్ బీట్రూట్ కాకరకాయ, తర్వాత క్యాబేజ్ ఇంకొక రోజు చేస్తాను. క్యాబేజ్ ఇప్పుడే చేద్దాం అనుకున్నాను కానీ ఇంక ఇవన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి, ఇవి అయిపోన్లే అనేసి ఇవి ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇంకా బాబు గాడు వచ్చేసి నాకు హెల్ప్ చేశాడు. బీట్రూట్ అనేది నేను ముందే కట్ చేసి పెట్టుకోయినాను జ్యూస్ కోసం అనేసి. ఇంకా జ్యూస్ తాగట్లేదు అనమాట, అంత ఇంట్రెస్ట్ రావట్లేదు అనేసి ఫ్రై అన్నా చేద్దాంలే అనేసి ఇంకా దాంట్లోనే ఉన్న క్యారెట్ కూడా వేసేసి ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. కాకరకాయ అన్నీ బాబు గీరిచ్చాడు అనమాట పైన తొక్కలు. నేను అన్నీ కట్ చేసేసుకొని ఇంకా ఇప్పుడు వంట అనేది స్టార్ట్ చేయాలి.
ఇంకెంత చెత్త వచ్చింది చూడండి వీటి ద్వారా. అమ్మ అయితే ఏం గీరదనమాట ఇవి, నేను కూడా చేయను కానీ ఇంకా తీసేస్తే కొంచెం చేదు తక్కువ అవుతుంది అన్నట్లు పై తొక్క అంతా తీసేసాను. ఇంక ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాను అనమాట నీట్గా. ఇంక ఇప్పుడు ఒక సైడు కాకరకాయ పెట్టాలి, ఇంకొక సైడు క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే పెట్టాలి. ఎలా చేస్తానో కూడా చూపిస్తాను మీకు ఒకసారి సింపుల్గా. కొంచెం ఉల్లిగడ్డ టమాటా వేసి చేసామంటే రొట్టెలకైనా చపాతీలోకైనా అన్నంలోకైనా బాగుంటుందన్నమాట. ఇంకా స్టవ్ పైన బాండి పెట్టి అందులో తగినంత ఆయిల్, అంటే కొంచెమే పడుతుంది, మనం తాలింపుకి ఎలా వేస్తామో అలా. క్యారెట్ కానీ ఆయిల్ ఎక్కువ పట్టదనమాట. వేసి క్యారెట్ బీట్రూట్ రెండు వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో చేసుకోవాలి. అంత పచ్చివాసన అంతా పోయి బాగా మెత్తగా అవుతుంది అనమాట ముక్కలు వచ్చేసి. అప్పటిదాకా వేయించుకోవాలి, కొంచెం టైం పడుతుంది. తర్వాత వచ్చేసి కాకరకాయ కూడా అనమాట కొంచెం ఆయిల్ వేసి మగ్గించుకొని ఆ కాకరకాయ ముక్కలు పక్కకు తీసిన తర్వాత అదే బాండిలో ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆయిల్ అదే ఉంటుంది, అందులో ఉల్లిగడ్డ వేసేసి అది కొంచెం ఉడికిన తర్వాత ఉల్లిగడ్డ టమాటా వేసుకోవాలి. సేమ్ రెండింటికి ఒకటే ప్రాసెస్ అనమాట. ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసాను అనమాట. టమాటా కూడా బాగా ఉడికిన తర్వాత ఒక సైడు క్యారెట్ అవి ఇంకొక సైడు కాకరకాయలు వేసి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే బాగా మగ్గించుకోవాలి. ఇవి ఆల్రెడీ మగ్గిపోయాయి కాబట్టి నూనెలో కొంచెం ఉల్లిగడ్డ టమాటా ఫ్లేవర్ పట్టుకునేదాకా మగ్గితే సరిపోతుంది, అంతే అనమాట. చూడండి బాగా ఆయిల్లో ఉడికిపోయాయి, మగ్గిపోయాయి అనమాట. క్యారెట్ వీటికి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు. ఇంకా ఎల్లిపాయ పొడి ఏదో పట్టి పెట్టాను అనమాట. ఎల్లిపాయలు కొబ్బరి ఉప్పు కారం వేసి మిక్సీ పట్టుకోవాలి, అంతే. ఇంకా రెడీ అయిపోతుంది కారం వచ్చేసి. ఏ ఫ్రై ఐటమ్ చేసినా నేను ఇదే పొడి వేస్తాను అనమాట, బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇప్పుడు క్యారెట్ కోసం పెట్టాను ఇక్కడ తాలింపుకి వచ్చేసి. ఉల్లిగడ్డలు బాగా మగ్గిపోయాయి. తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసాను. ఇవి కూడా బాగా మగ్గిన తర్వాత ఇందులో ఇంకా క్యారెట్ బీట్రూట్ మగ్గించుకున్నాం కదా, అది వేసేసి మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇదిగోండి ఇంక ఇక్కడైతే మగ్గిపోయాయి ఉల్లిగడ్డలు టమాటాలు కాకరకాయవి. కాకరకాయ ముక్కలు కూడా వేసేసాను. ఇవి కూడా కొంచెం వేయించుకున్నాను నూనెలో. ఇదంతా బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇందులో మనం ఇందాక చూపించాను కదా కారము, ఎల్లిపాయ కారం, అది వేసేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా రెడీ అయిపోతుంది అనమాట. అంతే, సింపుల్గా చాలా బాగుంటుంది. కాకరకాయ ఇలా చేసామంటే చేదు కూడా ఉండదు అనమాట, బాగా తినొచ్చు. ఇంక ఇదిగోండి ఎల్లిపాయ పొడి అయితే వేసేసాను కాకరకాయలు. ఇది బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇంకా కారం ఏం నూనెలో మగ్గించుకోవాల్సిన అవసరం లేదు. స్టవ్ పైన మంట పెట్టి మగ్గించుకోవాల్సిన అవసరం లేదనమాట. కారం వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. సేమ్ క్యారెట్ కూడా అంతే అనమాట. చాలా ఈజీ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. రొట్టెకైనా చపాతీకైనా అన్నంలో కూడా బాగుంటుంది అనమాట ఇలా చేసామంటే. ఇదిగోండి క్యారెట్ బీట్రూట్ అవి కూడా టమాటా ఉల్లిగడ్డలలో బాగా మగ్గిపోయాయి. ఇందులో ఈ ఇంకా ఎల్లిపాయ పొడి వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే ఇది కూడా రెడీ అయిపోతుంది అనమాట. అంతే సింపుల్గా. తర్వాత ఇంకా రొట్టె చేయాలి. పిల్లలు కూడా ఎగ్ రైస్ కలపాలి అనమాట. బాగా మగ్గిపోయాయి చూడండి. ఫస్ట్ ఆయిల్లో మగ్గించుకున్నాం కాబట్టి ఇందులో ఎక్కువసేపు టైం ఏం పట్టదు అనమాట. కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంకైతే మగ్గిపోయింది. ఇందులో ఎల్లిపాయ పొడి వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేయడమే. ఇంక ఇదిగోండి తర్వాత అయితే ఇక్కడ ఎగ్ రైస్ చేద్దామని ఎగ్ అయితే కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేస్తున్నాను. అన్నం అనేది మధ్యాహ్నం వండినది చాలానే ఉండిందనమాట. ఇంకా గురువారం కదా, నేనైతే తినను, ఓన్లీ పిల్లల వరకే ఎగ్ రైస్ కలుపుతున్నాను. మళ్ళీ అన్నం నైట్కి వేస్ట్ అవుతుంది అనేసి పిల్లల వరకు ఇక్కడ ఎగ్ రైస్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి క్యారెట్ కాకరకాయ రెండు అయ్యాయి. ఇంకా అన్ని బాండీలు అయితే తీసేసాను అనమాట. ఇంకా మళ్ళీ సామాన్లు పన్నాయి, వంట చేసినవి తిన్నవి. ఇంకా రొట్టె చేసి తిన్న తర్వాత సామాన్లన్నీ కడిగేసాను అనమాట. ఫస్ట్ వంట అయిపోయి ఇంకా పిల్లలు ఆకలేస్తుంది అంటున్నారని ఇంకా ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇంక ఈ రెండు అయ్యాయి. ఇంకా మళ్ళీ రొట్టె చేయాలి. పిల్లలకి ఎగ్ రైస్ చేసి పెట్టేస్తే వాళ్ళు తినేస్తారనమాట. కింద వినాయకుని విగ్రహం పెడుతున్నారు, అక్కడ డెకరేషన్ చేస్తున్నారనమాట. ఇంకా మా పిల్లలు కిందికి వెళ్ళి ఫుల్ ఆటలు ఆడుతున్నారు. అంటే ఆటలు ఏం కాదు కానీ ఇంకా మెట్ల దగ్గర కూర్చొని చూస్తూ ఉంటారనమాట, అంతేగాని దగ్గరికి ఏం వెళ్ళరు. ఇంక ఇదిగోండి ఎగ్ రైస్ కూడా అయిపోయింది. ఇంకా పిల్లలు తినేయడం ఒకటే ఉంది అనమాట. ఇంకా టపాసులు అవన్నీ కాలుస్తూ ఉన్నారనేసి పిల్లలు కిందికి వెళ్ళి కూర్చున్నారు. ఇంకా వీడియో అయితే ఇంత తెంచేసేస్తున్నాను. Thank.